హాయ్ అండి, welcome back to my channel Abkcreations. ఈరోజు వీడియోలో సఫల ఏకాదశి విశిష్టత గురించి, ఏకాదశి తిథి ప్రారంభము, ముగింపు సమయాలు, పారణ సమయము, సఫల ఏకాదశి పూజా విధానము, నైవేద్యాలు, సఫల ఏకాదశి రోజు చేయవలసిన దానాలు, ఏకాదశి తిథి రోజు పఠించవలసిన మంత్రాల గురించి తెలుసుకుందాం. సఫల ఏకాదశి అనగా మన పనులన్నీ సఫలం చేసే పవిత్రమైన రోజు. ఈరోజు శ్రీమన్నారాయణుని భక్తితో పూజించాలి. ఈ సఫల ఏకాదశి మహత్యాన్ని పాండవుల అగ్రజుడైన ధర్మరాజుకు శ్రీకృష్ణ భగవానుడు చెప్పినట్లుగా శాస్త్రాలు చెబుతున్నాయి. మార్గశిర మాసం బహుళపక్షంలో వచ్చే ఏకాదశిని సఫల ఏకాదశి అంటారు. సఫల ఏకాదశి రోజు లక్ష్మీనారాయణులను పూజించాలి. దానాలు చేయడం చాలా మంచిది. సఫల ఏకాదశి రోజున జాగరణ చేసి ఆలయాల్లో దీపాలను వెలిగిస్తే 5000 సంవత్సరాలు తపస్సు చేసిన ఫలితం దక్కుతుందంటారు. వ్యాసమహర్షి రచించిన బ్రహ్మాండ పురాణం ప్రకారము సఫల ఏకాదశి పరమ పవిత్రమైన రోజు. ఈ రోజున శ్రీ మహావిష్ణువును లక్ష్మీ సమేతంగా పూజించి ఉపవాసము జాగరణ చేయటం వలన 1000 అశ్వమేధ యాగాలు చేసినంత ఫలితం దక్కుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఈసారి సఫల ఏకాదశి రోజున శుభయాదృచ్ఛికాలు ఏర్పడుతున్నాయి. ఈసారి సఫల ఏకాదశి రోజున శోభన యోగం, జయాది యోగం కలయిక ఉంటుంది. ఇది కాకుండా ఈ రోజున నక్షత్రం చిత్తా నక్షత్రం. సఫల ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ 2025 సంవత్సరంలో సఫల ఏకాదశి ఎప్పుడు వచ్చిందో తెలుసుకుందాం. ఈ ఏడాది సఫల ఏకాదశి తిథి డిసెంబర్ 14వ తేదీ రాత్రి 8:35 ప్రారంభమై డిసెంబర్ 15వ తేదీ రాత్రి 10:09 అయితే ముగుస్తుందండి. ఉదయం తిథిని పరిగణలోకి తీసుకుంటారు కాబట్టి డిసెంబర్ 15వ తేదీన ఈ సఫల ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం ఉత్తమం. పారణ సమయం, ఉపవాసం విరమించే సమయము. ఏకాదశి వ్రతాన్ని మరుసటి రోజు ద్వాదశి తిథిలో సూర్యోదయం తర్వాత విరమించాలి. పారణ సమయం 2025వ సంవత్సరంలో డిసెంబర్ 16వ తేదీ మంగళవారం ఉదయము 7:07 నుండి ఉదయము 9:11 మధ్య పారణ చేయవచ్చు. సఫల ఏకాదశి వ్రతాన్ని చేసేవాళ్ళు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఇంటిని పూజా మందిరాన్ని శుభ్రపరిచి లక్ష్మీనారాయణుల చిత్రపటానికి గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. పసుపు రంగు పుష్పాలతో తులసిమాలతో లక్ష్మీనారాయణుల ఫోటోని అలంకరించుకోవాలి. ఏకాదశి పూజలో తులసి తప్పనిసరిగా ఉండాలి. ఆవునేతితో దీపారాధన చేయాలి. లక్ష్మీనారాయణులకు శాస్త్రోక్తంగా షోడశోపచార అష్టోత్తర పూజలు నిర్వహించుకోవాలి. స్వామివారికి వివిధ రకాల పండ్లు, దానిమ్మ, జామ, అరటి పండ్లు, కొబ్బరికాయ, చక్కెర పొంగలి నైవేద్యంగా నివేదన చేయాలి.
అనంతరం ఏకాదశి కథ విని విష్ణు సహస్రనామ పారాయణము చేయాలి. లక్ష్మీనారాయణులను ధూపదీప నైవేద్యాలతో పూజించి కర్పూర నీరాజనం ఇయ్యాలి. ఆ రోజంతా ఉపవాసం ఉండి విష్ణు సంకీర్తనలతో జాగారం చేయాలి. ఉపవాసం ఉండలేని వారు సాత్విక ఆహారం తీసుకుని పాలు పండ్లు తీసుకుంటూ ఉపవాసం ఉండవచ్చు. మరునాడు ఉదయాన్నే ద్వాదశి తిథి రోజు పునః పూజ చేసి నైవేద్యం సమర్పించాలి. తర్వాత సద్బ్రాహ్మణులకు భోజనం పెట్టి దక్షిణ తాంబూలాదులతో సత్కరించి నమస్కరించుకోవాలి. అనంతరము భోజనం చేసి ఉపవాసాన్ని విరమించాలి. దీంతో ఉపవాస వ్రతం పూర్తవుతుంది. ఈ సఫల ఏకాదశి చేయటం వలన సన్మార్గంలో లేని పిల్లలు సన్మార్గంలో నడుచుకునేటట్లు చేస్తుంది. అంతేకాక ఈతి బాధలు అనేటటువంటివి నివృత్తి చేస్తుంది. ఈ రోజున బెల్లం దానం చేయడం శుభప్రదం. బెల్లం దానం చేయటం వలన సంపూర్ణ ఆరోగ్యం చేకూరుతుందని నమ్ముతారు. ముఖ్యంగా ఏదైనా రంగంలో విజయం సాధించడానికి ఈ ఏకాదశి తిథి చాలా ఉత్తమమైనది. వృత్తి వ్యాపారంలో విజయం కోసము సఫల ఏకాదశి రోజున బ్రాహ్మణులకు పసుపు రంగు వస్త్రాలను దానం చేయటము శుభప్రదంగా భావిస్తారు. అంతేకాక పసుపు రంగు వస్త్రాలను దానం చేయటం వలన గురుబలం పెరిగి జీవితంలో ఉన్నత స్థానానికి చేరుకుంటారని శాస్త్రవచనము. అంతేకాక ప్రతి పనిలోనూ విజయం సాధించడానికి సఫల ఏకాదశి రోజు పిండితో దీపం తయారు చేసి విష్ణువు ముందు వెలిగించాలి. దీనివలన విశేష ఫలితం ఉంటుందంటారు. ఈ ఏకాదశి రోజు విష్ణుమూర్తిని పూజించటం వలన శీఘ్ర వివాహాలు జరగటమే కాక వ్యాపారంలో కూడా ఎక్కువ లాభాలు కలుగుతాయి, రుణ సమస్యలు తీరుతాయి అంటారు. ఈ సఫల ఏకాదశి రోజు విష్ణు సహస్రనామాల్ని పఠిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి అంటారు. అంతేకాక సఫల ఏకాదశి రోజు ఈ మంత్రాలను 108 సార్లు పఠిస్తే శుభం కలుగుతుంది. అవి ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః విష్ణు ప్రచోదయాత్, ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః అనే ఈ మంత్రాలని పఠించటం వలన విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తుంది. ఈ మంత్రాలను భక్తితో పఠించినట్లయితే విష్ణుమూర్తి అనుగ్రహాన్ని పొందవచ్చు. ఈ ఏకాదశి వ్రత మహత్యాన్ని స్వయంగా పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పినట్లు పద్మపురాణం చెబుతుందండి. ఈరోజు తెలిసి కానీ తెలియక కానీ ఉపవాస దీక్ష చేసినట్లయితే పుణ్యలోకాలను తప్పనిసరిగా పొందుతారని, వైకుంఠ ప్రాప్తి ఐశ్వర్యము కలుగుతుందని శ్రీకృష్ణుడు పాండవులకు తెలియజేశాడు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.